Allround telugu astrology ప్రేక్షకులకు నమస్కారములు. నేను మీ గోపాలకృష్ణ kurapati. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో మిథున లగ్నం వారికి ఏ విధంగా ఉండబోతుందో పరిశీలిద్దాము. డిసెంబర్ నెలకి గ్రహస్థితి రవి రవి కుజులు శుక్రుడు ఈ ముగ్గురు కూడా వృశ్చిక లగ్నంలో ఉన్నారు. అలాగే చంద్రుడు శని మీనంలో ఉన్నారు. రాహువు కుంభంలో ఉన్నారు. గురువు కర్కాటకంలో ఉండి వక్రిస్తూ ఉన్నాడు. తర్వాత అలాగే కేతువు సింహరాశిలో ఉన్నాడు. బుధుడు తులారాశిలో ఉన్నాడు. ఇది గ్రహస్థితి. దీన్ని అనుసరించి ఈ యొక్క డిసెంబర్ నెలలో ఈ మిథున లగ్నం వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మీకు నేను చెప్పబోతున్నాను. ఈ నెలలో శుక్ర బుధుల మరియు కుజు గురువుల యొక్క ఫలితాలు జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే శుక్రుడు ఈ మిథున లగ్నానికి బుధుడు లగ్నాధిపతి, అయితే శుక్రుడు వ్యయాధిపతి మరియు పంచమాధిపతి శుభుడవుతాడు. కాబట్టి ఈ శుక్రుడు వలన వీరు హాస్పిటల్ నుంచి రావటము లేదా వీరి యొక్క అనారోగ్య కారణంగా హాస్పిటల్కి వెళ్ళి జబ్బు నయం చేయించుకొని రావటము, హాస్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జి కావటము జరుగుతుంది. మరియు ఈ యొక్క బుధుడు హాస్పిటల్కి శుభ పరిణామం కొరకే వెళ్ళటము ఇది జరుగుతుంది. హాస్పిటల్కి తమ యొక్క అనారోగ్య కారణంగా వెళ్ళి హాస్పిటల్ సందర్శించి ఆ యొక్క పనిని, అనారోగ్యాన్ని వైద్యం చేయించుకొని తిరిగి రావటం అనేది ఈ యొక్క నెలలో జరుగుతుంది. తర్వాత కొంత వీరికి కుటుంబంలో ఇబ్బందులు కొంచెం తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వీరు శత్రువుల వల్ల కొంత కనపడనటువంటి శత్రువుల వలన విపత్తులను ఎదుర్కొనే అవకాశాలు వీరికి ఉన్నాయి. ముఖ్యంగా ఇది చెప్పుకోవాల్సినటువంటి పరిణామం వీరికి, ఈ మిథున లగ్నం వారికి. వీరికి కుజుడు వలన వీరి యొక్క దాంపత్యంలో కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఈ వీరి యొక్క దాంపత్యంలోనూ మరియు వ్యాపారం చేసేటువంటి వారి దగ్గర పార్ట్నర్షిప్ పార్ట్నర్లతోనూ కొంత గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల కొంత వేరుపడటము, ఎడబాటు కావటం కూడా ఈ యొక్క మిథున లగ్నం వారికి దాపురించేటువంటి ఒక సందర్భం. అయితే దాని మూలంగా ఈ కుటుంబంలోని ఈ యొక్క కొంచెం ఎడబాటు వలన ఇబ్బందులు తలెత్తి ఎడబాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే పెద్దలు దీన్ని సర్దటానికి ప్రయత్నిస్తారు, కానీ చాలా కష్టంగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ వారు దాంపత్యాన్ని నెట్టుకొని రావాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత వీరు వృత్తిలో కూడా వీరు శత్రువుల వలన కొంత ధన నష్టాన్ని పొందే అవకాశం ఉంది. శత్రువుల వలన కొంత ఇబ్బందులు సరిగా సాగకపోవటం, సరిగా నడవకపోవటం అనేది కూడా వీరి వృత్తి వ్యాపారంలో మందకొడిగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం మనత మనసుతోటి కొద్దిగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క శత్రువుల నుంచి. ఆ విధంగా అలాగే ఇంకొక విపత్తు కూడా వీళ్ళకి ఉంది. స్త్రీల వలన అయితేనేమి, ఏ విధంగా అయితేనేమి వీరి యొక్క సంతానానికి కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వీరి యొక్క సంప సంతానానికి కూడా కొంత సమస్యలు, ఆరోగ్య సమస్యలు అయితేనేమి, ఏ ప్రమాదాలు అయితేనేమి వీరి యొక్క సంతానానికి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు వీరు కొంత స్థిరాస్తులు, ధనము, బంగారము కోల్పోయే పరిస్థితి కూడా ఈ యొక్క మిథున లగ్నం వారికి ఉన్నది ఈ నెలలో. కాబట్టి వీరు ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఓపికగా ఇంత పరిస్థితిని, ఈ యొక్క సమస్యల్ని పెద్దది చేసుకోకుండా ఓర్పుతో ఓర్పు వహించి ఈ యొక్క సమయాన్ని గడిపితే మీకే శుభంగా ఉంటుంది. కాబట్టి ఓర్పు వహించి ఈ యొక్క ఓర్పుగా ఉండి ఈ యొక్క సమయాన్ని, అనగా ఈ నెలని కొంత సమయాన్ని, కొంతకాలాన్ని ఓపికగా ఉండటం ద్వారా మీరు ఈ యొక్క సమస్యని అధిగమించవచ్చు. ఓపిక లేకుండా ప్రతిస్పందించితే మాత్రం మీకే నష్టం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని వీరు మిథున లగ్నం వారు జాగరూకతతో ఉండాల్సిన అవసరం చాలా ఉంది.
వీరు దేవాలయములన్నా తీర్థయాత్రలన్నా ఈ సమయంలో విముఖత చూపిస్తారు. అనుకున్నటువంటి కూడా ఈ సమయంలో వెళ్లకుండా విముఖత చూపిస్తారు. అలాంటి సందర్భాలు కూడా వీరికి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఈ మిథున లగ్నం వారికి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక వీరు పరిహారంగా ఏం చేసుకోవాలి అంటే ముఖ్యంగా కుజునికి వీరు శాంతి చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీరు గుడికి వెళ్ళి కుజునికి పూజ మరియు కుజ సంబంధమైనటువంటి కందులు లేదా కందిపప్పు దానం చేయటం, అలాగే కుజునికి హోమం చేసుకుంటే సమస్య కఠినంగా ఉన్నది కనుక కొంచెం పెద్దది కనుక వీరు కుజునికి హోమం చేయించుకుంటే బాగుంటుంది. అలాగే గురువుకి కూడా వీరు శివాలయానికి వెళ్ళి శివాభిషేకము ప్రతి సోమవారము శివాభిషేకము ఒక కనీసం ఒక ఐదు వారాలైనా శివాభిషేకము ఐదు సోమవారాలు చేయటము చాలా మంచిది. శివ దర్శనం చేసుకొని ఆ భగవంతునికి మీ యొక్క సమస్యను నివేదించుకొని సమస్య పరిష్కారం చేయమని ప్రార్థించటం చాలా ఉత్తమంగా ఉంటుంది. ఈ పని వారు ఈ మిథున లగ్నం వారు చేయాల్సినటువంటి పరిహారం. కాబట్టి ఈ విధంగా మిథున లగ్నం వారు తెలుసుకొని వాళ్ళు జాగ్రత్త పడితే, ఈ నెల ప్రారంభంలో జాగ్రత్త పడితే చాలా వారికి మేలు కలుగుతుంది. కాబట్టి నేను మిథున లగ్నం వారికి జరిగే ఈ అటువంటి సంఘటనలని మీకు వివరించినాను కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడాలి అని నేను కోరుతున్నాను. ఇంకా మరియు మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా మీరు ఒక మంచి జ్యోతిష్కుని దగ్గర పరిశీలింపజేసుకొని మీకు ఈ చెప్పినటువంటి సమస్యలు ఏమాత్రం ఉన్నాయి అనేది కూడా తెలుసుకుని దానిని బట్టి మీరు ఫాలో అయితే ఇంకా బాగుంటుంది అని నా యొక్క అభిప్రాయం. ఇది మీకు మీరు ముందుగా మేల్కోవాల్సిన అవసరము చాలా ఉంది. ఇప్పటి వరకు ఇది మీరు నా యొక్క ఈ వృషభ మిథున లగ్న ఫలితాలను విన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ యొక్క సమస్యలకి పరిహారంగా మీరు జ్యోతిష్కుని సంప్రదించి మీ వ్యక్తిగత జాతకాన్ని చూపించుకొని మీ సమస్యలను ముందుగానే పసిగట్టి వాటికి పరిహారాలు చేసుకుంటే మీకు అంత సమస్యలు జటిలం కాకుండా ఉండి మీరు ఆనందంగా కాలం గడపడానికి అవకాశం ఉన్నదని నేను మీకు వివరిస్తున్నాను. మీరు ఇప్పటివరకు నా యొక్క ఈ విషయాలన్నీ విన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ మీ గోపాలకృష్ణ కూరపాటి. వీడియోని సబ్స్క్రైబ్ దయచేసి చేయగలరని ఆశిస్తున్నా.